పిల్లాడి తల్లి గురించి నిజం బయటపెట్టి అందరికీ షాక్ ఇచ్చిన కావ్య. ఇంతకు ఏం జరిగింది? పిల్లాడి తల్లి గురించి కావ్య ఏం నిజం బయటపెట్టింది? మరి అలా నిజం బయటపెట్టినటువంటి కావ్య మాటలతో అందరూ ఎందుకు షాక్ అయ్యారు? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవాలనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇక మొత్తం మీద బిడ్డ తల్లి ఎవరు అనే విషయం గురించి ఇంట్లో చర్చ మొదలవ్వడం, దాంతోపాటు కావ్య తన ప్రయత్నాలు తను చేసి మొత్తానికైతే ఆ బిడ్డ తల్లి వెన్నెల అని చెప్పి రాజ్ ద్వారా బయట పెట్టించడం, ఆ వెన్నెల ఎవరు అని చెప్పి కూపీ లాగడం మొదలు పెట్టేసింది. ఇక ఆ కూపీలో భాగంగానే ఇప్పుడు కావ్య రాజ్ ఇద్దరు కూడా గెట్ టుగెదర్కి వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడికి వెన్నెల అనేవాళ్ళు ఎవరూ రాలేదని, అసలు వెన్నెల అనేవాళ్ళు ఎవరూ లేరు అని చెప్పి తెలిసేసరికి షాక్ అయిపోతుంది. ఇదేంటి, నాకు శ్వేత కూడా అబద్ధం చెప్పిందా ఏంటి అని చెప్పని అనుకుంటూ ఉంటే ఇక అప్పుడు శ్వేత వచ్చి వెన్నెల చనిపోయిందంట, అది కూడా తనకి పెళ్ళవ్వకుండానే చనిపోయిందట అని చెప్పని అనగానే, అవునా, మరి వెన్నెల అనే పేరు ఈయనెందుకు ఉపయోగించినట్టు, అసలు ఇంతకు ఈ బిడ్డ తల్లి ఎవరు అని చెప్పి కావ్య ఆలోచించడం మొదలు పెడుతుంది. అలా ఆలోచిస్తున్నటువంటి కావ్య అసలు ఒక్కసారి ఈయన ఫోన్ గట్టిగా పట్టుకుని ఏదో ఒకటి విధంగా ఈ ఫోన్లో విషయం ఏంటో తెలుసుకోవాలి నేను అని చెప్పని అనుకుంటుంది. అలా అనుకున్నటువంటి కావ్య ఇక ఆ రోజు నుంచి అదే పని మీద ఉంటుంది. అదే పని మీద ఉండటంతో ఒకరోజు అనుకోకుండా ల్యాప్టాప్లో వాట్సాప్ ఆన్లో పెట్టేసి రాజ్ అయితే ఇక అర్జెంటుగా ఫోన్ వచ్చేసరికి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయేసరికి ఇక కావ్య దొరకనే దొరికిందని చెప్పి గబగబా ఇక ల్యాప్టాప్ని సర్చ్ చేయటం స్టార్ట్ చేస్తుంది. వాట్సాప్లో మొత్తం అంతా సర్చ్ చేసేసరికి అక్కడ తనకి ఒక పేరు కనపడుతుంది. ఆ పేరు బ్రాకెట్లో పింకీ అని ఉంటుంది, పేరు వెన్నెల అని ఉంటుంది. ఇదేంటి వెన్నెల అనుంది, పింకీ అనుంది అని చెప్పేసేసి ఇంకా డెప్త్గా చదవడం ప్రారంభిస్తుంది. అన్నయ్య నాకు భయంగా ఉంది, అమ్మకు తెలిస్తే అని చెప్పని అవతల నుంచి అడిగేసరికి, నువ్వు కంగారు పడకు, నువ్వు భయపడకు, అర్థమైందా, నేను చెప్పింది చెయ్యి, నేను చెప్పింది విను, నువ్వు మాత్రం ఏం టెన్షన్ పడొద్దు అని చెప్పని రాజ్ టైప్ చేసి ఉంచుతాడు. ఇదేంటి అన్నయ్య అని చెప్పని అడుగుతుంది. ఇక బాబు ఎలా ఉన్నాడు అన్నయ్య అని చెప్పని అడిగిన వర్డ్స్ అంటే టైప్ చేసినటువంటి మెసేజ్ చూసి షాక్ అయిపోతుంది. బాబు ఎలా ఉన్నాడు అన్నయ్య అంటే ఈయన చెప్తున్న వెన్నెల వీళ్ళేనా, పింకీ ఎవరు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు తనకి గుర్తుకొస్తుంది ధాన్యలక్ష్మి కూతురు కోసం, ధాన్యలక్ష్మి కూతురు పేరు పింకీ అని చెప్పి షాక్ అయిపోతుంది ఇక కావ్య అయితే. అంటే ధాన్యలక్ష్మి అత్తయ్య గారి కూతురు బిడ్డను కంటే ఆ బిడ్డని ఇక్కడికి తీసుకొచ్చి ఆ బిడ్డే ఈ బిడ్డ అంటే తన బిడ్డ అని చెప్పేసేసి చెప్తూ ఈయన అందరినీ మభ్య పెడుతున్నారు, అంత అవసరం ఏమొచ్చింది, అసలు తనే పరిస్థితుల్లో ఉంది అని చెప్పి ఆలోచించి నిదానంగా ఇక కళ్యాణ్ దగ్గరికి వెళ్తుంది కావ్య. ఏంటి వదినా ఏంటిలా వచ్చారు అని చెప్పని అనగానే, నేను ఒక విషయం గురించి అడుగుతాను, నాకు చెప్తావా అని చెప్పని అంటుంది. ఏంటొదినా అడగండి అని చెప్పని అంటాడు ఇక కళ్యాణ్. మరి మీ చెల్లెలు అనగానే, ఆ మా చెల్లెలు అని చెప్పని అంటాడు. మీ చెల్లెలు ఎక్కడుంది అని చెప్పని అంటే, మా చెల్లెలు ఎక్కడుంది అంటే చదువుకోవడానికి వెళ్ళింది కదా అంటాడు. అవునా, చదువుకోవడానికి వెళ్ళిందా? మరి మీ చెల్లెలు ఇప్పుడు ఎలా ఉందో మీకు తెలుసా అని అనేసరికి, ఏమైంది వదినా, మా చెల్లెలకి ఏమైంది అంటాడు ఇక కళ్యాణ్ అయితే. నాకెందుకో మీ చెల్లెలి విషయంలో ఏదో తప్పు జరిగింది అనిపిస్తోంది అంటుంది. వదినా మీరు మాట్లాడుతుంది మా చెల్లెల గురించి అని మర్చిపోతున్నారు అని అనగానే, లేదు కళ్యాణ్, నేను నిజమే చెప్తున్నాను, ఎందుకో మీ చెల్లెలి విషయంలో ఏదో తప్పు జరిగింది అనిపిస్తోంది, ఆ బిడ్డ మీ చెల్లెలు కొడుకు అని చెప్పి నాకు అనిపిస్తోంది అనగానే, వదిన ప్లీజ్, నా చెల్లికి ఇంకా పెళ్లి కాలేదు, అలా ఎలా మాట్లాడతారు మీరు అని చెప్పని అంటాడు. అయ్యో నేను అలా అనట్లేదయ్యా, ఒక్కసారి నువ్వు ఆలోచించి చూడు, నేను చెప్తున్నానని చెప్పి నువ్వు వేరేలా అనుకోకు, ఒకసారి మీ చెల్లి ఎక్కడుంది ఏంటి అనే విషయాలు కనుక్కో అని చెప్పేసేసి అనగానే, సరే వదిన నేను మిమ్మల్ని తప్పు పట్టను, కానీ మీరు అన్న మాటను కూడా నేను గౌరవించాలి కాబట్టి నేను ఖచ్చితంగా కనుక్కుంటాను అని చెప్పేసేసి ఇక వెంటనే తన చెల్లెలికి ఫోన్ చేస్తాడు. ఇక అప్పుడు ఫోన్ లిఫ్ట్ చేయదు. ఏంటిది కళ్యాణ్ అన్నయ్య ఫోన్ చేస్తున్నాడు అని కంగారు పడుతూ, అన్నయ్య ఏంటిది కళ్యాణ్ అన్నయ్య ఫోన్ చేస్తున్నాడు అని చెప్పని రాజ్కి ఫోన్ చేస్తే, అవునా నువ్వు లిఫ్ట్ చేయకు అని చెప్పేసేసి అంటాడు. అలాగే అన్నయ్య నేను లిఫ్ట్ చేయలేదు, అందుకే కామ్గా ఊరుకుని నీకు ఫోన్ చేశాను అని చెప్పని అంటుంది. సరే నువ్వు జాగ్రత్త అనగానే ఇక వెంటనే కావ్యకి కన్ఫర్మేషన్ వచ్చేస్తుంది. నాకు తెలిసి ఏదో జరిగింది కవిగారు అని అనగానే, నేనైతే ఇప్పుడు చెల్లి దగ్గరికి బయలుదేరుతాను వదినా అని చెప్పేసేసి కళ్యాణ్ వెంటనే ఇక ఇటు తన చెల్లెలు పింకీ దగ్గరికి బయలుదేరుతాడు. పింకీ అసలు పేరు వెన్నెల. అయితే ఇక ఇంట్లో అందరూ పింకీ పింకీ అనడంతో పింకీ అనే పేరునే ఇక తన ఇంట్లో వాళ్ళంతా అనడం వల్ల అదే పేరు అన్నట్టుగా అనుకుంటారు కావ్య వాళ్ళు కూడా. ఇక ఇప్పుడు పింకీ పేరే వెన్నెల అనే విషయం తెలుసుకున్న తర్వాత ఇక వెంటనే ఆలోచనలో పడుతుంది కావ్య కూడా. అంటే ఇంతకాలం కూడా తన చెల్లెల్ని కాపాడుకుంటూ వచ్చాడనమాట అని అనుకుంటూ ఇక కళ్యాణ్ అక్కడికి వెళ్ళిన తర్వాత కళ్యాణ్కి ఫోన్ చేస్తుంది. ఏమైంది, మీరేమన్నా తెలుసుకోగలిగారా కవిగారు అంటే, వదినా నువ్వు చెప్పింది నిజమే, ఆ బిడ్డ పింకీ బిడ్డే, పింకీ ఇక్కడ ఒక్కతే ఉంటోంది, తను హాస్టల్లో లేదు, వేరేగా రూమ్లో ఉంటోంది అని చెప్పి చెప్పగానే, అదేంటి వేరే రూమ్లో ఉండడం ఏంటి, అసలు ఏం జరిగింది తనకి అని చెప్పని అంటే, నాకు అదే అర్థం కావట్లేదు వదినా, నాకు అసలు ఏం చేయాలో కూడా తెలియట్లేదు, అక్కడ వాళ్ళంతా పింకీ తన బిడ్డ కోసం చాలా బాధపడుతోంది, తన బిడ్డను తీసుకొచ్చి ఇచ్చేయచ్చు కదా అని చెప్పని అంటున్నారు వదినా అని అనగానే, అసలు ఏం జరిగిందో ఏంటో తెలియకుండా మనం ఎలా తీసుకెళ్లి తన బిడ్డనిస్తాం, అసలు ఏమై ఉంటుంది కవి గారు అని చెప్పనంటే, మీరు సాయంత్రానికల్లా నాకు ఫోన్ చేయండి, నేనేం జరిగిందో చెప్తాను అని చెప్పేసేసి ఇక వెంటనే కళ్యాణ్ అయితే పింకీ దగ్గర కూర్చుని ఏం జరిగింది అంటే, నన్ను ఒక అబ్బాయి మోసం చేశాడు. ఆ మోసం చేసిన వాడి గురించి అన్నయ్యకి చెప్పాను. వాడి కోసం ఎంక్వైరీ చేస్తే ఊహించని విధంగా వాడు యాక్సిడెంట్లో చనిపోయాడట. అందుకోసమే ఇక అన్నయ్య ఆ బిడ్డను తీసుకెళ్లి నా రక్తం అనే నేను పరిచయం చేసి ఆ బిడ్డ కోసం ఎంత దూరానికైనా వెళ్తాను, నువ్వు కంగారు పడకు అని చెప్పేసేసి బిడ్డను తీసుకుని వచ్చాడు అన్నయ్య అని చెప్పి చెప్తుంది. ఇంత పని చేసి కనీసం నువ్వు మాకు చెప్పవా? మేమందరం చచ్చామనుకున్నావా? అక్కడ అన్నయ్య నీ ఒక్కదాని గురించి ఎన్ని తిప్పలు పడుతున్నాడో, ఎంత ఇబ్బంది పడుతున్నాడో నీకు తెలుసా అని చెప్పి అనగానే, అన్నయ్య అది కాదు, ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోవా, ఇప్పుడు అమ్మకు తెలిస్తే అంటూ ఉంటే, అమ్మకు తెలియడం ఏంటే, ఇంటందరూ కూడా అన్నయ్య ఏదో తప్పు చేశాడన్నట్టు అన్నయ్యని పట్టుకుని ఏకి పారేస్తున్నారు, నీకు కనీసం ఆలోచన రాలేదా అని చెప్పేసేసి తిట్టి ఇక కళ్యాణ్ వెంటనే కావ్యకు ఫోన్ చేసి విషయం చెప్తాడు. ఆ మాటలు విన్నటువంటి కావ్య, ఏంటి నువ్వు చెప్పేది నిజమా అని చెప్పేసేసి అంటే, అవును వదిన నేను చెప్తోంది నిజం, ఇదే జరిగిందట అని చెప్పని అంటాడు. ఇక అంతే, కావ్య వెంటనే అసలు ఈయన ఇంత పని చేస్తారని నేను అనుకోలేదు అనేసి, సరే మీరు ఇంటికి రండి అనేసి సాయంత్రం రాజు ఇంటికి వచ్చే వరకు ఆగుతుంది. ఇంటికి వచ్చిన తర్వాత ఆ బిడ్డ ఎవరు అని చెప్పి నిలదీస్తుంది. అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏమైంది కావ్యకి, ఇన్నాళ్ళు బాగానే సేవ చేసింది కదా బిడ్డకి, సడన్గా ఆ బిడ్డ ఎవరు అని చెప్పి అలా అడుగుతుంది ఏంటి అనుకుని చూస్తూ ఉండగానే, చెప్పండి ఆ బిడ్డ ఎవరు, నాకు నిజం కావాలి, ఆ బిడ్డ ఎవరో చెప్తారా చెప్పరా అని చెప్పని నిలదీసేసరికి ఇంకేం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో చెప్తాను ఆ బిడ్డ అని చెప్పని అంటూ ఉంటే, ధాన్యలక్ష్మి అత్తయ్య మనవడే కదా అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజ్. ఏం మాట్లాడుతున్నావు అంటే, నిజం మాట్లాడుతున్నాను, నాకు నిజం కావాలి, ధాన్యలక్ష్మి అత్తయ్య కూతురి కొడుకే కదా ఈ పిల్లాడు అని అంటుంది. ఇక అంతే, ఒక్కసారిగా రాజ్ గుండెల్లో రైళ్లు పరిగెడుతూ ఉంటాయి. వామ్మో ఇది ఎలా అయితే కనిపెట్టేసింది అని చెప్పి అంటే, అది కాదు కళావతి అంటూ ఉంటే, ఏది కాదు ఏది కాదండి, మీరు ఇది విషయం అని చెప్పి చెప్తే ఇంట్లో ఎవరు కాదంటారు? ఇలా పిల్ల మోసపోయింది అంటే ఎవరు కాదంటారు? ఎవరు కావాలని చెప్పి జీవితాన్ని నాశనం చేసుకోరు కదా. ఆ పిల్ల మోసపోయింది, అందులోనూ వాడు అసలు లేనే లేడు, ఇంకిప్పుడు ఎవరు మాత్రం ఏం చేయగలుగుతారు? తన గురించి కొత్తగా ఆలోచిస్తారు. ఇప్పటి వరకు జరిగిన జీవితాన్ని మర్చిపోమనో దాన్ని మార్చే ప్రయత్నమో చేస్తారు. అదంతా వదిలేసి మీరు నా రక్తం నా బిడ్డ అని అన్నీ వదిలేసుకుని వెళ్ళిపోతే ఏం మిగులుతుంది, ఏం వస్తుంది అని అంటుంది. ఒక్కసారిగా ఇక రాజ్కి ఏం మాట్లాడాలో అర్థం కాక అలా సైలెంట్గా చూస్తూ ఉంటాడు. ఏంటి రాజ్ నువ్వు చెప్తోంది నిజమా అని చెప్పి ఇక అపర్ణ వాళ్ళంతా వచ్చి అనేసరికి ఇక ఒక్కసారిగా అందరూ కూడా రాజుని ముట్టడిచ్చేస్తారు. చెప్పు నిజం చెప్పు నిజం చెప్పు అంటూ ఉంటే నేను చెప్తోంది నిజమే అని చెప్పేసేసి రాజ్ అనేసరికి ఇక అందరూ సైలెంట్ అయిపోతారు. సైలెంట్ అయిపోయిన తర్వాత ఇక పింకీని తీసుకుని కళ్యాణ్ రానే వస్తాడు. రావడంతోటే ఇక ధాన్యలక్ష్మి వెన్నెల చెంప చెళ్ళును పగలగొడుతుంది. నీ పేరు వెన్నెల అని చెప్పి ఇంట్లో వాళ్ళకి తెలియకపోవటం వల్ల ఎన్నాళ్ళు ఆగిపోయావు, లేదంటే ఎప్పుడో చచ్చుండేదానివి అని చెప్పేసేసి అంటుంది ఇక ధాన్యలక్ష్మి అయితే. ఈ విధంగా మొత్తానికి పిల్లాడి తల్లికి సంబంధించిన నిజాన్ని బయటపెట్టి అందరికీ షాకిస్తుంది కావ్య. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.